మొక్కు తీర్చుకోవడానికి చేసే ప్రదక్షిణలు ఒకటైతే, మొక్కుబడిగా కొంతమంది గుడికి వెళ్ళి చేసే ప్రదక్షిణలు ఒకటండి. అసలు ప్రదక్షిణ అనే దానికి మనం అర్థం తెలుసుకోవాలి. ప్రా అంటే మన పాపాలను తొలగించేది, ధా అంటే మన కోరికలు నెరవేర్చేది, క్షిణ అంటే మన అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానాన్ని ప్రసాదించమని. అంటే మనం ప్రదక్షిణ గుడి చుట్టూ చేయటం వల్ల మనం దేవుణ్ణి అర్థిస్తున్నాం. ఏమని? నా పాపాలన్నీ తొలగించి, నా కోరికలు నెరవేర్చి, నా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి అని అయితే అనుకుంటాం. పూర్వం వినాయకుడు శివ పార్వతుల చుట్టూ ఒక్క ప్రదక్షిణ చేస్తే మొత్తం బ్రహ్మాండాన్ని చుట్టి వచ్చిన ప్రదక్షిణ చేసిన ఫలితం అయితే లభించింది కదండి. మరి ఇక్కడ భగవంతుడి చుట్టూ మన ప్రదక్షిణ చేస్తే ఇంకెంత పుణ్యం వస్తుందో ఒక్కసారి మీరే ఆలోచించండి. అసలు ఇంకో సైంటిఫిక్ రీజన్ ఏముంది అంటే, మనం టెంపుల్లో క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయటం వల్ల అక్కడున్న ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అనేది మన బాడీ అబ్జార్బ్ చేసుకొని మన బాడీలో ఏమన్నా ఇర్రెగ్యులర్ హెల్త్ కండిషన్స్ ఉంటే కనుక అవి రెగ్యులరైజ్ చేసి మన హెల్త్ని మెరుగుపరుస్తుంది అనమాట. మరి ప్రదక్షిణ ఒక వాల్యూ తెలిసిందనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, ఎందుకంటే మేము ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.